కర్ణుడి రథచక్రం భూమిలోకి కూరుకుపోగానే కర్ణుడు కిందకి దిగి భూమిలోకి కూరుకుపోయిన చక్రాన్ని బయటికి తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కర్ణుడు ఎంత ప్రయత్నించినా ఆ చక్రం భూమిలో నుండి బయటికి రాదు. దానితో కర్ణుడు తన భుజాన్ని రథానికి ఆనించి తన కాళ్ళ సహాయంతో తన పూర్తి బలాన్ని ఉపయోగించి చక్రాన్ని పైకి లేపాలని ప్రయత్నిస్తాడు. కర్ణుడి భుజ బలానికి సమస్త భూమండలం అంతా ఆరు అంగుళాల ఎత్తుకు లేస్తుంది. కానీ ఆ చక్రం మాత్రం పైకి లేవదు. ఇదేంటి ఇంత విచిత్రంగా ఉందని ఆలోచిస్తున్న కర్ణుడికి భూదేవి తనకిచ్చిన శాపం గుర్తుకొస్తుంది. తన జీవితంలో పొందిన శాపాలన్నీ ఇప్పుడే ఫలిస్తున్నాయా అని కర్ణుడు బాధపడుతుండగా ఇదే సరైన సమయం అనుకొని శ్రీకృష్ణుడు అర్జునుడితో కర్ణుడి మీదకు బాణం ప్రయోగించమని కోరతాడు. అప్పుడు కర్ణుడు, అర్జున, నీవు రథంపై ఉండి నేల మీద ఉన్న వాడిపై చేతిలో ఆయుధం లేక భూమిలో కూరుకుపోయిన రథ చక్రాన్ని పైకి ఎత్తుతున్న నాపై బాణం వేయడం అధర్మం. నా రథ చక్రాన్ని భూమిలో నుండి బయటకు తీసి నీతో యుద్ధం చేస్తాను. అప్పటి వరకు ఆగు అర్జున అని అర్జునుడితో కర్ణుడు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడితో, లకగృహంలో అధర్మంగా పాండవులను చంపాలనుకున్నావు, అప్పుడు నీ ధర్మం ఏమైంది కర్ణ? నిండు సభలో ఒక స్త్రీని వివస్త్రను చేస్తున్నప్పుడు నీ ధర్మం ఏమైంది? అర్జునుడు లేని సమయంలో పద్మ వ్యూహాన్ని ఏర్పాటు చేసి మీరందరూ కలిసి అభిమన్యుడిని చంపినప్పుడు నీ ధర్మం ఏమైంది కర్ణ? అప్పుడు లేని ధర్మం ఇప్పుడు నీ ప్రాణాల మీదకి వచ్చేసరికి గుర్తొచ్చిందా అని శ్రీకృష్ణుడు కర్ణుడితో అంటాడు. అయితే వాటన్నిటికీ కారణం దుర్యోధనుడని శ్రీకృష్ణుడికి తెలుసు. కానీ అర్జునుడికి పాండవులకు జరిగిన అన్యాయాలన్నింటినీ గుర్తుకు తెచ్చి అర్జునుడికి కోపం రప్పించాలన్నదే కృష్ణుడి ఉద్దేశం.